శ్రీమన్నారాయణుని హస్తమును వర్ణిస్తూ ఆ స్వామి దశావతార చర్యలను అన్నమయ్య ఇలా కీర్తిస్తున్నాడు. ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి. వెలలేని వేదములు వెదకి తెచ్చిన చేయి, చిలుకు గుబ్బలి కింద చేర్చు చేయి, కలికియగు భూకాంత కౌగిలించిన చేయి, వలనైన కొనగోళ్ళ వాడి చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి. తనివోక బలిచేత దానమడిగిన చేయి, ఒనరంగ భూదాన మొసగు చేయి, మొనసి జలనిధి అమ్ము మొనకు తెచ్చిన చేయి, ఎనయనాగేలు ధరించు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి. పురసతుల మానములు పుల్లసేసిన చేయి, తురగంబు బరపెడి దొడ్డ చేయి, తిరువెంకటాచలాధీశుడై మోక్షంబు తెరువు ప్రాణులకెల్లా తెలిపెడి చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి. భావామృతం. పరమాత్ముని దివ్యమైన హస్తము ప్రపన్నులైన వారికి అభయమును ఇచ్చి కాపాడుతుంది. అమూల్యమైన వేదములను దొంగిలించి సముద్రంలో దాచిన సోమకాసురుని మత్స్యావతారమెత్తి సంహరించి వెలుపలికి తెచ్చినది ఈ హస్తం. అమృతము కొరకు దేవదానవులు క్షీరసాగరాన్ని చిలుకునప్పుడు కృంగిపోతున్న మందరగిరిని కూర్మరూపం ధరించి పైకి లేపి నిలబెట్టుటకు దాని క్రింద చేర్చబడినది ఈ హస్తమే. హిరణ్యాక్షుడు భూమిని చాపచుట్టగా చుట్టి సముద్రంలో పడవేయగా పాతాళములోకి త్రోసినప్పుడు ఈ రాక్షసుని సంహరించి వరాహ రూపంతో భూదేవిని పైకి తీసి ప్రేమతో ఆలింగనం చేసుకున్నది ఈ హస్తమే. భక్త ప్రహ్లాదుని మాట దక్కించుటకై స్తంభమున ఆవిర్భవించి హిరణ్యకశిపుని చీల్చి చెండాడిన వాడి అయిన కొనగోళ్ళు నరసింహావతారం కలిగిన హస్తం ఇదే.
దేవతలను ఉద్ధరించేందుకు తాను సర్వేశ్వరుని హస్తముగా ఉండియు తనకున్న దానితో తృప్తి నొందక వామన రూపమెత్తి బలిచక్రవర్తిని దానమడిగిన హస్తమిది. ఇరవై ఒక్కసార్లు రణరంగమున క్షత్రియుల నురుమాడి స్వాధీనపరచుకున్న భూమినంతయు కశ్యపునకు దానం చేసిన పరశురాముని హస్తము ఇది. శ్రీరామావతారంలో రావణ సంహారం కోసం కదిలిపోయినప్పుడు మార్గమధ్యంలో అడ్డు తగిలిన సముద్రుణ్ణి బెదిరించి తన బాణాగ్రమునకు గురి చేసినది ఈ హస్తమే. బలరామావతారంలో నాగలి ఆయుధముగా పట్టినది ఈ చేతితోనే. త్రిపురాసుర వనితల పాతివ్రత్య అభిమానములను గాయపరచినది ఈ హస్తమే బుద్ధావతారం. కల్కి అవతారంలో దుష్ట సంహరణకై గుర్రమెక్కి కళ్ళెము పట్టి నడిపించబోయేది ఈ హస్తమే. నేడు ఇక్కడ తిరువెంకటాచలాధీశుడై ప్రాణులకు మోక్ష మార్గం తెలిపే చేయి ఇదే. ఇంతకీ ఏమిటా ముక్తి మార్గం? ఇదిగో నా పాదములే అని చూపుతున్న చేయి, అదే నాకు దిక్కు. అర్థాలు: ఇందరికిని జీవులన్నిటికీ అభయంబులు ప్లస్ ఇచ్చు చేయి, రక్షణ ఇచ్చి కాపాడే చేయి ఇది. కందువగు మంచి బంగారు చేయి, సమర్థత కలిగిన దివ్యమైన హస్తం. వెలలేని వేదములు, అమూల్యమైన వేదములను మత్స్యావతారంలో వెదకి తెచ్చిన చేయి, వెదకి తెచ్చిన హస్తం. చిలుకు గుబ్బలి క్రింద చేర్చు చేయి, మందర పర్వతమును కూర్మావతారమున పైకి లేవనెత్తిన చేయి. కలికి ప్లస్ అగు భూకాంత, అందమైన భూదేవిని కౌగిలించిన చేయి, ప్రేమతో ఆలింగనం చేసుకున్న హస్తమిది వరాహావతారం. వలనైన కొనగోళ్ల వాడి చేయి, చీల్చి చెండాడిన వాడి అయిన కొనగోళ్లు గల హస్తము నృసింహావతారం. తని ఓక ఉన్నదానితో తృప్తి పొందక బలిచేత బలిచక్రవర్తిని దానము ప్లస్ అడిగిన చేయి, దానము అడిగిన హస్తము వామనావతారం. వనరంగా ఒప్పగునట్లు భూదానము వసగు చేయి, భూమిని దానమిచ్చిన చేయి. మొనసి పూనుకొని జలనిధి సముద్రమును అమ్ము మొనకు తెచ్చిన చేయి, బాణాగ్రమునకు వశము గావించిన చేయి శ్రీరామావతారం. ఎనయ నాగేలు ధరించు చేయి, నాగలిని ఆయుధముగా పట్టిన చేయి బలరామావతారం. పురసతుల మానములు త్రిపురాసుర వనితల పాతివ్రత్యము పొల్లసేసిన చేయి, వ్యర్థము చేసిన చేయి బుద్ధావతారం. తురగంబు బరపెడి దొడ్డ చేయి, గుర్రమును అధిరోహించి కళ్ళెము పట్టి నడిపించే చేయి కల్కి అవతారం. తిరువెంకటాచలధీశుడై శ్రీ వెంకటగిరినాథుడై మోక్షంబు తెరువు ముక్తి మార్గము తెలిపిడి చేయి, చూపిడి చేయి అదే.
ఇందరికీ అభయంబులిచ్చు చేయి, కందువగు మంచి బంగారు చేయి, ఇందరికీ అభయంబులిచ్చు చేయి.